శ్రీమాత్రే నమః. ఈరోజు వృషభ రాశి గురించి మాట్లాడుకోబోతున్నాం. వృషభ రాశి వారి వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? వీరు దొరకటం వీరి భాగస్వామికి లాభమా నష్టమా? వారు ఎలా ఫీల్ అవుతున్నారు? నిజానికి వృషభ రాశి వారి జీవిత భాగస్వామి మనసులో వీరి గురించి ఏమనుకుంటున్నారో వింటే గుండెలో జారిపోతాయి, గుండె జల్లుమంటుంది, కాళ్ళు చేతులు వణికిపోతాయి. నిజానికి వీరు మేము ఎంతో గొప్పగా చూసుకుంటున్నాం, ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాం అని వీళ్ళు మురిసిపోతూ ఉంటారు. కానీ వీరి జీవిత భాగస్వామి మనసులో ఏమనుకుంటున్నారో ఒక్కసారి విన్నారు అంటే అవాక్కైపోతారు. తప్పకుండా ఎక్కడ మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా వీడియో చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈరోజు మనం వీడియోలో వృషభ రాశి వారు ఎదుటి వారితో ఎలా బిహేవ్ చేస్తారు, వారి గుణగణాలు ఏంటి, పాజిటివ్ పాయింట్స్ ఏంటి, నెగిటివ్ పాయింట్స్ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ వృషభ రాశి చిహ్నాన్ని గనుక చూసుకుంటే ఎద్దు, ఎద్దు రాశి యొక్క జోడి సైన్. మనుషుల యొక్క బిహేవియర్ని వారి లక్షణాలను బట్టే శాస్త్రాలలో పండితులు రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాశులకి ఒక్కో చిహ్నాన్ని పెట్టారు. ఎద్దుకు ఉండే లక్షణం ఏంటి? దాని బరువు కంటే ఎక్కువ బరువును లాగి పనంతా పూర్తి చేస్తుంది, ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తుంది. ఆహారం పెట్టే అన్నదాతను ఎప్పటికీ మర్చిపోదు. అలాగే ఈ కన్యారాశి వారికి బాధ్యత ఎక్కువ, కఠోర శ్రమ చేస్తారు. వీరి మీద ఆధారపడిన మనుషులని కాలు కింద కూడా పెట్టనివ్వకుండా చూసుకుంటారు. వారి బలం కంటే ఎక్కువ శ్రమను చెయ్యటానికైనా ఇష్టపడతారు. అందుకే బాధ్యతలు ఎక్కువ వీరికి అని చెప్పచ్చు. ఎక్కువ మందితో మంచి సంబంధాలు అయితే ఉంటాయి. అంటే కనిపించిన వారందరినీ నా వాళ్ళే అని నవ్వుతూ పలకరించేస్తారు. ఒక్క మాటలో చెప్పాలి వృషభ రాశి వారి గురించి అంటే, వృషభ రాశిలో జన్మించిన వారి గురించి చెప్పాలి అంటే ఊరంతా చుట్టాలే, అందరూ నా వాళ్లే అంటూ అందరితోనూ అలా కల్పించుకుంటూ మాట్లాడేసుకుంటూ ముందుకు కదిలిపోతూ ఉంటారు. అందరితోనూ ఆకట్టుకుంటూ ఉంటారు వారి చిరునవ్వుతో, వారి కలుపుగోలు తనంతో. కాంతివంతమైన సున్నితమైన భుజాలు, సుందరమైన నేత్రాలు, గంభీరమైన కంఠస్వరం, బలమైన శరీరం కలిగి ఉంటారు. కానీ వీరి ఆకారం, వీరి మనసు చాలా డిఫరెంట్గా ఉంటాయి. అంటే మనసు వెన్న అని చెప్పచ్చు. పర్సనాలిటీకి వీరికి ఉన్న మంచి మనసుకి సంబంధమే ఉండదు. కష్టాల్లో ఉన్నవారిని చూసి చలించిపోతారు. ఓర్పు ఎక్కువ, కానీ రెచ్చగొడితే మాత్రం ఉగ్రరూపాన్ని చూపిస్తారు. కోపం వచ్చినప్పుడు మాత్రం తీవ్రంగా ఉంటుంది. కోపం వచ్చినా సరే వీరి తప్పు అందులో లేకపోయినా పశ్చాత్తాప పడిపోతారు. అయ్యో, నేను అలా అనకుండా ఉండాల్సింది కదా అని వాళ్ళల్లో వాళ్ళే మదన పడిపోతారు. వీరికి ఉన్న ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే ముఖంలో తమ భావాలని ఎక్స్ప్రెస్ చేయగలరు. వీరు ఏమి మాట్లాడకపోయినా ముఖం చూస్తే మనకు అర్థమైపోతుంది. వీళ్లకు కోపం వచ్చిందా, చిరాకు వచ్చిందా, బాధ వేసిందా, అసహ్యం వేసిందా, సంతోషం వేసిందా అని ఆ ముఖంలోనే ఆ ఫీలింగ్స్, ఆ ఎక్స్ప్రెషన్స్ చూడగానే ఎదుటి వాళ్ళకి అర్థమైపోయి గుండెల్లో గుబులు మొదలైపోతుంది. అలా ఫేస్ ఎక్స్ప్రెషన్స్తోనే మనుషుల్ని భయపెట్టేస్తూ ఉంటారు. వీరికి ఒక మనిషి మీద చిరాకు గనుక లేదా కోపం కానీ వస్తే మళ్ళీ వారితో మాట్లాడటం కష్టమే అని చెప్పాలి. ఇక అక్కడితో కనెక్షన్ కట్ అని అర్థం చేసుకోవాలి. వీరు సలహాలు బాగా ఇస్తారు. ప్రతి విషయాన్ని గమనిస్తారు. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ ఎవరూ నన్ను చూడలేదు అనుకుంటుందట. అలాగే వృషభ రాశి వారు ముందు ఎవరు ఎంత నటించినా సరే ఈజీగా పట్టేస్తారు, పసిగట్టేస్తారు. ఈ రాశివారు ఎక్కువ మందికి విశ్వసనీయులుగా ఉంటారు. మాట నిలబెట్టుకునే స్వభావం, ఇతరుల తప్పుల్ని ఈజీగా పసిగడతారు. కానీ వ్యక్తీకరించరు, లోపలే ఉంచుకుంటారు, మనసులో దాచుకుంటారు. అవసరం అయినప్పుడే బయట పెడతారు. ప్రతి వ్యక్తి యొక్క మాటని, వారి కష్టాన్ని గమనించేటటువంటి లక్షణం ఈ రాశి వారికి ఉంటుంది. దాని వలన ఎదుటివారు నోరు తెరిచి అడగకపోయినా వారికి కావలసిన సహాయాన్ని ముందుగానే వీరు చేసేస్తూ ఉంటారు. అంటే వారికి కావాల్సినవి వీరు ముందు ఉంచుతూ ఉంటారన్నట్టు. అన్నీ ఓర్చుకొని టైంకి, లక్ష్యానికి మాత్రమే ప్రాధాన్యతనిచ్చే వ్యక్తులు. ఉదాహరణకు మీరు పల్లెటూరులో ఎద్దుల బండిని చూసే ఉంటారు. రెండు ఎద్దులను ముందు కట్టి పచ్చగడ్డిని లేదా ఎండుగడ్డిని లేదా బియ్యపు గోతాల్ని, బియ్యపు సంచుల్ని వెనక వేసి తోలుతూ ఉంటారు. కానీ ఆ బండి మీద ఉన్న ఆహారం మీద ఏ మాత్రం కూడా ఉండదు ఈ ఎద్దు చూపు. ఎంతసేపు ముందు తాను వెళ్ళే దారి వైపు, గురివైపే ఉంటుంది. నేను కష్టపడాలి అన్న ఆలోచనే ఉంటుంది. కానీ ఆ ఆహారాన్ని కూడా అస్సలు పట్టించుకోకుండా దాన్ని చేరవేయటమే లక్ష్యంగా పెట్టుకుంటుంది తప్ప గడ్డిని తినాలి అని చూడదు, తాకాలని చూడదు. లక్ష్యం నెరవేరాకే దాని ముందు గడ్డి వేసిన ఆ గడ్డిని మాత్రమే తింటుంది. దీని వెనుకున్న అర్థమేంటి, తాత్పర్యం ఏంటంటే అందుబాటులో ఉన్న కంఫర్ట్ని, సౌకర్యాలను కూడా పక్కన పెట్టి లక్ష్యాన్ని చేరుతారు. సుఖాలని వదులుకుంటారు. అన్నీ నా ఎదురుగ్గా ఉన్నాయి, నా చేతుల్లో ఉన్నాయి, నేను వీటిని అనుభవించుకుంటూ ఉండిపోదాంలే, ఎందుకు నేను కష్టాలు పడాలి అన్న ఆలోచన వీరి మనసులో ఉండదు. అన్నింటినీ అన్ని ఎదురుగ్గా ఉన్నా వదిలేస్తారు, కష్టపడాలి అని అనుకుంటారు. అప్పచెప్పిన పని చెయ్యాలనే వీరి మైండ్లో ఉంటుంది. వృషభ రాశిని స్థిర రాశి అంటారు. అంటే ఒక్క మనిషి మీద ఒక అభిప్రాయం గనుక ఉంటే అది మార్చడం ఎవరి వల్ల కాదు. వీడు చెడ్డవాడు అనుకుంటే దూరంగా ఉంటారు. ఎవరు ఎన్ని చెప్పినా వారి దగ్గరికి వెళ్ళటానికి కూడా, మాట్లాడటానికి కూడా, అట్లీస్ట్ పలకరించటానికి కూడా ముందుకు వెళ్ళరు. అలాగే ఈ వృషభ రాశి వారు భోజన ప్రియులు. వ్యాయామం మీద పెద్దగా శ్రద్ధ చూపరు. కొంచెం సోమరితనం. సాంప్రదాయాలను బాగా పాటిస్తారు. ఊరు మారటం కానీ, ఇల్లు మారటం కానీ, రోజు ఉండే ప్లేస్ కాకుండా వేరే ప్లేస్కి షిఫ్ట్ అవ్వటం కానీ, రోజు వారి పద్ధతులను మార్చుకోవటం కానీ చాలా కష్టంగా ఫీల్ అవుతారని చెప్పాలి. అంటే ఒక లైఫ్ స్టైల్కి అలవాటు పడి ఉంటారు. దాని నుంచి మారాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది వీళ్ళకి. వృషభ రాశిలో కానీ సింహరాశిలో కానీ జన్మించిన వారి ప్రథమ సంతానం విషయంలో ఆరోగ్యం బాగోకపోవచ్చు. వారి పట్ల కాస్త శ్రద్ధ వహించాలి. వారు ఫస్ట్ సంతానం అయి ఉంటారు. అది అమ్మాయి అబ్బాయి అవ్వచ్చు. వారి పట్ల కాస్త శ్రద్ధ వహించాలి. వారి హెల్త్ కాస్త బాగోలేదనే చెప్పాలి. అందుకే వీరి సంతానం పుట్టకముందే పెరుగును దానం చేయటం అలవాటు చేసుకోవాలి. వ్యాయామాలకు ప్రాధాన్యత ఇవ్వరు కాబట్టి దీర్ఘకాలిక రోగాలతో ఈ రాశిలో జన్మించిన వారు ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కొంచెం కుదిరించుకొని పొద్దున్నే కొంచెం సేపు యోగా చేయటం కానీ, తిన్న వెంటనే పడుకోకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఈ వృషభ రాశిలో జన్మించిన వారు స్నేహానికి చాలా అంటే చాలా ప్రాధాన్యతనిస్తారు. వీరిలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే, ఎవరికైనా వీరు డబ్బు సహాయం చేస్తే అది గుర్తుంచుకోకపోయినా ఎవరి దగ్గరైనా వీరు అప్పు తీసుకుంటే మాత్రం దాన్ని మాత్రం మర్చిపోరు. అంత డీసెన్సీ, అంత నిజాయితీ కలిగి ఉంటారు. అప్పు తీరిస్తే కానీ ప్రశాంతతగా ఉండలేరు. అలా ఈ రాశివారు ప్రత్యేకమైన లక్షణాలతో నలుగురికి ఉపకారం చేసేవారిలా ఉంటారు. ఈ వృషభ రాశిలో జన్మించిన వారి యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే, వీరికి కోపం తెప్పించటం ఎంత కష్టం వచ్చినా కోపాన్ని అదుపు చేయలేకపోవటం. అది ఎంత కష్టం అంటే చాలా కష్టం. మామూలుగా ఎద్దు దాని పని అది చేసుకుంటుంది, చక్కగా మేతని మేస్తుంది, యజమాని చెప్పినట్లుగా వింటుంది. అదే ఎవరైనా చిరాకు పెడితే గనుక రంకెలు వేస్తుంది. ఆ సమయంలో దాని దగ్గరకు వెళ్ళటానికి కూడా ఎవ్వరూ ధైర్యం చేయలేరు. ఎందుకంటే దాన్ని రభస చూసి అసలు అంత దూరం నుంచినే గుండెలు అవిసిపోతాయి. దగ్గరికి వెళ్ళే ధైర్యం ఎవ్వరు చేయరు, కాళ్ళు చేతులు ఆడవు. అలాగే ఈ వృషభ రాశి వారు కూడా కోపం రానంత వరకే మంచి మనుషులు. ఒకవేళ కోపం వస్తే మాత్రం వారి దగ్గరకు వెళ్ళటానికి కూడా ఎవ్వరూ ప్రయత్నం చెయ్యరనే చెప్పాలి. దృఢమైన వీరి నిర్ణయాలు మొండి పట్టుదలగా మారకుండా చూసుకుంటే మంచిది. వీరు విలాసాలకు ఖర్చు చేస్తారు. ఏదైనా పనిలో మునిగిపోయి ఆహారం, నిద్ర మీద శ్రద్ధ చూపకపోవటం వలన వీరి ఆరోగ్యం క్షీణిస్తుంది. ఈ వృషభ రాశిలో మూడు నక్షత్రాలు ఉన్నాయి కదా. కృతికా నక్షత్రం, రోహిణి నక్షత్రం, మృగశిర నక్షత్రం. ఈ నక్షత్రాలలో జన్మించిన వారి స్వభావం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూసేద్దాం. కృతికా నక్షత్రంలో జన్మించిన వారిని పరిశీలిస్తే ఈ నక్షత్రం నక్షత్రాలలో మూడవది. కృతికా నక్షత్రానికి అధిపతి సూర్యుడు. గణము రాక్షస గణము, పురుష జాతికి సంబంధించిన నక్షత్రం. వృక్షము భేదం, జంతువు మేక, నాడి అంత్యనాడి. ఈ నక్షత్ర మేక, పక్షి నెమలి అధినేత సూర్యుడు. ఈ నక్షత్రంలో ఒకటో పాదంలో జన్మించిన వారు, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశిలోకి వస్తారు. ఈ నక్షత్ర జాతకులు సూర్యుని ప్రభావం వల్ల కాస్త ఆవేశపరులు అయి ఉంటారు. బాల్యంలో ధనిక జీవితాన్ని గడుపుతారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి ఎక్కువ లాంగ్వేజెస్ తెలిసి ఉంటాయి. అంటే భాషలు తెలుగు అవ్వచ్చు, హిందీ అవ్వచ్చు, ఇలా ఎక్కువ భాషలను ఇట్టే నేర్చుకోగలరు. నేర్పరితనం ఎక్కువగా ఉంటుంది. మంచి జ్ఞానం ఉన్నవారు. తండ్రి తాతల నుండి కాకుండా వీరి స్వశక్తితో ధనాన్ని కూడా పెడతారు, సంపాదించి పెడతారు. ఇతరుల అభిప్రాయాలను గౌరవిస్తారు. అన్నీ నాకే తెలుసు అనే మన మనస్తత్వం వీరిది కాదు. ఎవరైనా చెప్తే విని నేర్చుకుంటారు. మధ్యవర్తిత్వాలు బాగా చేస్తారు. గొడవలు అంటే ఎంత పెద్ద గొడవ అయినా సరే సద్దు మణిగిపోయేలా చేసే నేర్పరితనం వీళ్లకు ఉంటుంది. చిటికేసినంతలో సద్దు మణిగేలా చేస్తారు. ఇక పద్దెనిమిది లేక ఇరవై మూడు సంవత్సరాల అనంతరం ఈ నక్షత్రంలో జన్మించిన వారు కొన్ని సమస్యలు ఎదుర్కొన్న ముప్పై ఆరు నుండి నలభై ఒక్క సంవత్సరాల తర్వాత ఆ సమస్య నుండి బయటపడి సుఖ జీవితాన్ని సాగిస్తారు. వీరికి దానగుణం ఎక్కువ. ఫ్రెండ్ సర్కిల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. స్నేహానికి ప్రాణం ఇస్తారు. పోటీ మనస్తత్వం అని చెప్పచ్చు. వీరు నేను ఇది చెయ్యాలి అని నిర్ణయించుకున్నట్లయితే చేసి తీరుతారు. వీరికి నేను చెయ్యలేనేమో అనే భావన అస్సలు ఉండదు. వెనకడుగు వెయ్యరు. ఈ నక్షత్రంలో జన్మించిన వారి అదృష్ట సంఖ్యలో మూడు, నాలుగు, ఐదు, తొమ్మిది. బుధవారం, శుక్రవారం, శనివారం బాగా కలిసి వస్తాయి. ఇక రోహిణి నక్షత్రాన్ని కనుక చూసుకున్నట్లయితే ఈ నక్షత్రం నక్షత్రాలలో నాలుగవది. అధిపతి చంద్రుడు. గణము మానవ గణము. ఇది స్త్రీ జాతికి సంబంధించిన నక్షత్రం. వృక్షం నేరేడు. ఈ నక్షత్ర జంతువు పాము. నాడి అంత్యనాడి. పక్షి గుడ్లగూబ.
అధిదేవత బ్రహ్మదేవుడు. ఈ నక్షత్రంలో నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. మానవ గణము కనుక ధర్మచింతనతో పాటు లౌక్యం ప్రదర్శిస్తారు. అనుకున్నది నయానో భయానో చెప్పి సాధించేస్తారు. ఈ నక్షత్ర జాతకుల్లో మానసిక దృఢత్వం కలిగి ఉంటారు. అనుకూలంగా నడుచుకుంటూ ఆధిపత్యను సాధిస్తారు. ప్రతి విషయంలోనూ ముందుంటారు. ఈ నక్షత్ర జాతకులు నివసించే ప్లేస్ కాకుండా ఫారిన్ కానీ ఎక్కడికైనా దూరంగా వెళ్ళి చదువుకోవటం, విదేశాల యందు ఉద్యోగం చెయ్యటము చేస్తారు. మాతృమూర్తి యందు ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఆడవారిని బాగా గౌరవిస్తారు. ఈ రోహిణీ నక్షత్రంలో జన్మించిన వారు హాస్యప్రియులు అని చెప్పవచ్చు. కళారంగం వైపు మక్కువ చూపుతారు. తెలివితేటలు ప్రదర్శిస్తారు. గురు మహర్దశ, శని మహర్దశ వీరికి కలిసి వస్తుంది. ఈ నక్షత్ర జాతకులకు ప్రేమ వివాహాలు పెద్దగా కలిసి రాకపోవచ్చు. అరేంజ్డ్ మ్యారేజెస్ అయితే భార్యాభర్తల నడుమ అన్యోన్యత ఉంటుంది. తనకు తాను సుఖపడుతూనే తన వారిని సుఖపెడతారు. వీరి మీద ఆధారపడిన వారిని కాలు కింద కూడా పెట్టనివ్వకుండా జాగ్రత్తగా చిన్నపిల్లలా చూసుకుంటారు. వంశానికి, కుటుంబానికి పేరు తెస్తారు. తాము అనుకున్నట్లు సంతానాన్ని తీర్చిదిద్దుతారు. వారిని క్రమశిక్షణతో పెంచుతారు. ఎప్పుడూ కూడా తన ఫ్యామిలీ గురించే ఆలోచిస్తూ ఉంటారని చెప్పవచ్చు. వీరి జీవితంలో అడుగడుగున ఒక స్త్రీ యొక్క డామినేషన్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అది తల్లి, చెల్లి, భార్య ఎవరైనా అవ్వచ్చు. మృగశిర నక్షత్రం వారిని గనుక చూసుకున్నట్లయితే ఈ నక్షత్రానికి అధిపతి కుజుడు. దేవగణ నక్షత్రము ఇది పురుష జాతికి చెందిన నక్షత్రం. వృక్షం చంద్ర, జంతువు సర్పం అంటే పాము, నాడి మధ్యనాడి, పక్షి కోడి. ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశిలోను, మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశిలోకి వెళ్తారు. వీరు ఉన్నత విద్యావంతులు అవుతారు. వీరికి గనక చదివిస్తే మంచి పొజిషన్లో ఉంటారు. స్థిరాస్తులు వంశపారంపరంగా వస్తాయి. చైల్డ్హుడ్లో అంటే చిన్నతనంలో భోగాలను అనుభవిస్తారు. ఈ నక్షత్ర జాతకులు చెప్పుడు మాటలు విని మంచి వాళ్లను కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. తల్లిదండ్రుల పట్ల అంతర్గత మర్యాద, గౌరవం ఉంటాయి. తల్లిదండ్రుల మాటను జవదాటరు. అందులో ఈ మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు కూడా ఒకరు. అమ్మా నాన్నే ప్రత్యక్ష దైవం అనుకుంటారు. వారి వృద్ధాప్యంలో కూడా చాలా చక్కగా చూసుకుంటారు. అలాగే ఈ నక్షత్రంలో జన్మించిన వారి లైఫ్ పార్ట్నర్ని, వారు జీవిత భాగస్వామిని కూడా చాలా అంటే చాలా ప్రేమగా చూసుకుంటారు. తమకు నచ్చిన దానిని, తాము నమ్మిన దాన్ని ధైర్యంగా చేస్తారు. ధర్మము న్యాయంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. వారికి ఏదైనా నచ్చితే వారికి కావాల్సిందే. స్నేహితులు అంటే చాలా ఇష్టం. వారితో ఎక్కువ టైం స్పెండ్ చేయటానికి ఇష్టపడతారు. ఎక్కువ సమయం కేటాయించటం మాత్రమే కాదు, వారికి సహాయం చేసి అండగా నిలబడతారు. ఈ వృషభ రాశిలో మూడు నక్షత్రాలు ఉన్నాయని చెప్పాను కదా. కృతికా నక్షత్రం, రోహిణి నక్షత్రం, మృగశిర నక్షత్రం. ఈ నక్షత్రాలలో జన్మించిన వారు ఎటువంటి రుద్రాక్ష ధరించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
వృషభ రాశి కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. అలాగే రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ఊదిముఖ రుద్రాక్ష ధరించటం చాలా మంచిది. అలాగే మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇక వీరు ఎటువంటి రత్నాలను ధరించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. బంగారంలో అమర్చిన కెంపును ఉంగరపు వేలికి ధరిస్తే చాలా మంచిది. అలాగే వీరు కుదిరినప్పుడల్లా గోధుమలను బ్రాహ్మణులకు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు వెండిలో అమర్చిన ముత్యాన్ని సుమారు ఐదు క్యారెట్ల ముత్యాన్ని వెండిలో అమర్చిన ముత్యపు ఉంగరపు వేలికి ధరించటం చాలా మంచిది. మీరు కుదిరినప్పుడల్లా బియ్యాన్ని దానమివ్వటం మంచిది. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు వెండిలో అమర్చిన పగడాన్ని ఉంగరపు వేలుకు ధరించటం చాలా మంచిది. కుదిరినప్పుడల్లా కందులను దానం ఇవ్వండి, అంతా శుభమే జరుగుతుంది. ఇక మీకు ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. అలాగే మీకు తెలిసిన వారు, మీ ఫ్రెండ్స్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.